ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి షాక్, వాలంటీర్ వ్యవస్థపై హైకోర్టు కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో కీలకమైన వాలంటీర్ వ్యవహారం ముదిరింది. వైసీపీ హయాంలో 2019లో నియమితులైన వాలంటీర్ల సంబంధించి ఇప్పుడు తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు వాలంటీర్ విషయం అయితే పెను వివాదం రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. వీరంతా వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా పనిచేస్తున్నారని, ఎన్నికలను అయితే కనుక ప్రభావితం చేస్తున్నారని పేర్కొంటూ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే స్వచ్ఛంద సంస్థ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసింది. దీంతో ఎన్నికల వేళ వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఈ సమయంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి తము గనక అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ప్రస్తుతం ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు మరో అడుగు ముందుకు వేసి, ఒకవేళ మేము గనక అధికారంలోకి వచ్చినట్లయితే వాలంటీర్ల వేతనాలను 5,000 నుంచి 10,000కు పెంచుతామని చెప్పారు. అయితే ఇప్పుడు కూటమి సర్కారు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అంతేకాకుండా జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సిన సామాజిక భద్రతా పింఛన్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోని కార్యదర్శులు లేదా వారు సరిపోకపోయినట్లయితే, అంటే ఇంచుమించుగా 1.5 లక్షల మంది పైగా 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు కాబట్టి ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో పాటు ఇతర సిబ్బందిని కూడా ప్రభుత్వ సిబ్బందిని వినియోగించుకుంటూ వారితో పెన్షన్ అయితే పంపిణీ చేయాలని అయితే చెప్పారు. ఇప్పుడు దీంతో వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారనేది అయితే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా సాగుతోంది. ఇక ఇలాంటి కీలక సమయంలో మరో వివాదం తెర మీదకి వచ్చింది. అసలు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని కోరుతూ, అంటే పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ ఏపీ హైకోర్టులో తాజాగా పిటిషన్ దాఖలైంది. గత వైసీపీ హయాంలో చేపట్టిన వాలంటీర్ నియామకాలన్నీ అస్పష్టంగా ఉన్నాయని, రిజర్వేషన్లు కూడా పాటించలేదని పిటిషనర్ పేర్కొన్నారు. అంతేకాకుండా వైసీపీ నాయకుల అనుచరులను అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా వాలంటీర్లుగా నియమించుకున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని కోరారు. అయితే దీన్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు చంద్రబాబు నాయుడు వెంటనే సమాధానం చెప్పాలి, అంటే దీనిపై వాలంటీర్ వ్యవస్థపై మీరు వెంటనే సమాధానం చెప్పాలంటూ చంద్రబాబు సర్కార్ని హైకోర్టు ఆదేశించింది. ఒకవేళ రద్దు చేస్తే, అంటే పిటిషన్ వేసిన పిటిషన్ హైకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెప్తుందనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సమాధానం ఎలా ఉన్నప్పటికీ వాలంటీర్ వ్యవస్థను కనుక రద్దు చేస్తే రాజకీయంగా చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది వస్తుందని అంటున్నారు. ఒకవేళ ఈ నేపథ్యంలో ఇప్పుడున్న వ్యవస్థను రద్దు చేసినా ఖచ్చితంగా మళ్ళీ కొత్త వాలంటీర్ నియామకం చేపట్టే అవకాశం ఉందంటున్నారు. అయితే ఏ విధానంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తారో చూడాల్సి ఉంది. ఇది ఎలా ఉంటే వాలంటీర్ వ్యవస్థను ఓన్ చేసుకున్న వైసీపీ మాత్రం ఇప్పటి వరకు వీరిపై ఎటువంటి స్పందన అయితే చేయలేదు, అంటే ఇప్పటి వరకు వారిపై స్పందించలేదు.